బనారస్ ఈ పేరు వినగానే సిల్కు చీరలు, పవిత్ర గంగానది, కాశీ విశ్వనాథుని ఆలయం, సారనాథ్ బౌద్ధ క్షేత్రం గుర్తొస్తాయి. వీటితో పాటు బనారస్ బొమ్మలు కూడా ఖ్యాతిగాంచినవి. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన బనారస్ చెక్క బొమ్మలపై మరిన్ని విషయాలు ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
దేశంలోని అనేక రాష్ట్రాల్లో చెక్కతో బొమ్మలు చేస్తారు. అయితే బనారస్లో తయారయ్యే బొమ్మలు ప్రత్యేకమైనవి. మామిడితో పాటు ఇండియన్ రోజ్వుడ్గా పిలిచే షీషం కలపను ఉపయోగించి అలంకరణ వస్తువులు, ఆక్యుప్రెజర్ సాధనాలు వంటివి తయారు చేస్తారు. వీటికి భారత్లోనే కాకుండా విదేశాల్లోనూ మంచి డిమాండుంది. అత్యధిక శాతం మహిళలే చేపట్టే బనారస్ బొమ్మల తయారీలో ఇప్పటి వరకు ఎరుపు, ఆకుపచ్చ, నలుపు, నీలం మిశ్రమ రంగులను మాత్రమే ఉపయోగించారు. ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతూ ఉండటంతో ఇతర రంగులను కూడా ఈ బొమ్మల తయారీలో ఉపయోగిస్తున్నారు. అలంకరణ వస్తువులతో పాటు దేవతామూర్తుల బొమ్మలను కూడా బనారస్లో తయారు చేస్తారు. ప్రధాని మోదీ సైతం ఈ చెక్క బొమ్మల కళను మన్ కీ బాత్ కార్యక్రమంలో కొనియాడారు. కర్ణాటక రామ్నగర్లోని చెన్నపట్నం, ఆంధ్రప్రదేశ్లో కొండపల్లి, తమిళనాడులోని తంజావూరు, అసోంలోని ధుబ్రి, ఉత్తరప్రదేశ్లోని వారణాసి ఇలా చాలా ప్రాంతాలు బొమ్మల తయారీకి పేరుగాంచాయి. బనారస్లో వేల సంవత్సరాలుగా అమలులో ఉన్న ఈ కళను కాపాడుకుంటూ స్థానికులు నేటికీ బొమ్మలను తయారు చేస్తున్నారు. విదేశీ పర్యాటకులు ఇక్కడికి రావటం ప్రారంభించినప్పట్నుంచి ఈ కళ విదేశాలకు కూడా విస్తరించింది.